పరిశుద్ధుడు తండ్రి, నీకే వందనాలు. అబద్ధం ఆడని పిల్లలు అనుకున్నాను, కానీ అబద్ధాన్ని ఆడుతున్నారు. గర్వపడని నా పిల్లలు అనుకున్నాను, మహాగర్వం చూపుతున్నారు. నా మాట వింటారనుకున్నాను, నా మాట వినరు. వాళ్ళని నేను ఏర్పాటు చేసుకున్నాను అంటున్నాడు యిర్మీయా ప్రవక్త. నేను ఏర్పరచుకున్నాను, ఏర్పరచుకున్నాను, నేను ఏర్పరచుకున్నాను. ప్రేమ చేత తాళమి చేత వారిని విమోచించాను. నా సన్నిధి దూతను పంపించి రక్షించాను. వారి యావత్ బాధలు నేను బాధ నుండి వారికి రక్షకుడిని అయ్యాను. పూర్వదినంలో నేను వారిని ఎత్తుకొని మోసుకొని వచ్చాను. అయినను వారు తిరుగుబాటు చేస్తారు, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తారు. ఆయన వారికి విరోధి అయ్యాడు. దేవుని దగ్గర ఏడుద్దాం, ప్రభువా క్షమించాయి, క్షమించమని అడుగుదాం. ప్రభువా మమ్మల్ని క్షమించండి, మా సంఘాన్ని క్షమించండి. అయ్యో సహాయం చేయి, అయ్యో మమ్మల్ని క్షమించయ్యా. ఉపవాసం ప్రార్థనకు రాని వాళ్ళని క్షమించయ్యా, క్షమించయ్యా అని అడుగుతున్నాం. అంటి ఉన్న రీతిగా నన్ను అంటి ఉండజేసేదని, కానీ వారు నా మాట వినకపోయారు. ప్రతి సిద్ధి ద్రాక్షను నింపబడు, ప్రతి సిద్ధి ద్రాక్షను నింపబడని నాకు తెలియదు. వాడు అంటున్నారు, ప్రభువా క్షమించండి. అయ్యో నా ప్రభువా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వారి గర్వములో నేను మానుకొంచున్నాను.
నడికట్టు అంటుకొని ఉన్న రీతిగా నేను వాళ్ళని అలాగా అంటుకొన చేసి అంటున్నాడు. అంత దగ్గరగా మనం ఆయన ఉంచుకున్నాడంట. ఆయన నీడలో మనుషుని యొక్క నడికట్టు ఎలాగా కట్టబడి ఉంటుంది, అలాగా నా పిల్లలు నాతో కూడా ఉంటారనుకున్నాను. అంత ప్రేమ కలిగిన యేసు. నా మాట వింటలేదు, క్షమించే క్షమించే, నీ మాట వినేవాళ్ళుగా చేయలేదు. అయ్యా, నువ్వు చాటు నేడుస్తున్నావు మా ప్రవర్తనను బట్టి, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నావు మా క్రియలను బట్టి ప్రభు మమ్మల్ని క్షమించండి. ప్రార్థన కాని దాన్ని బట్టి ప్రభువా, మేము సరిగా నడవని విధానాన్ని బట్టి, నీకు అంటి ఉండకుండా దూరంగా వెళుతున్న విధానాన్ని బట్టి, నీ మీద తిరుగుబాటు విరోధంగా తిరుగుబాటు చేస్తున్న విధానాన్ని బట్టి, మేము మహాగర్వం చూపుతున్న విధానాన్ని బట్టి నా ప్రభు దేవా స్తోత్రము. తండ్రి నీకు వందనాలు. అబద్ధ ప్రవక్తల మాటలు అయితే వింటున్నాము కానీ నీ సేవకుల మాటలు వినలేని స్థితిని బట్టి, వారి మీద ఎదుగుతున్న విధానాన్ని బట్టి, గర్వపడుతున్న విధానాన్ని బట్టి, ఆయనను కొనియాడని విధానాన్ని బట్టి ఆయన హెచ్చరిస్తున్నాడు. చీకటి కమ్మక మునిపే, కొండలకు నీ కాళ్ళు తగలక మునిపే, గాఢాంధకారముగా చేయక మునిపే జాగ్రత్త, నీ దేవుడైన యెహోవాను మహిమ గలవాడని కొనియాడు. ఆయన మాట విను విను అంటున్నాడు. నా మాట విను. అయ్యా స్తోత్రము. ఎఫెసీ పత్రికలో ఒకే అవయవములుగా ఉండవలసిన మీరు అలా ఉండకుండా వేరువేరుగా సమాధానం లేకుండా ఉంటున్నారని ఆయన దుఃఖపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, అబద్ధమాడుతున్నారు, సత్యానికి వ్యతిరేకంగా అబద్ధమాడుతున్నారు. క్షమించమని అడుగుదాం. అయ్యా క్షమించే. ఒకవాడు అబద్ధం ఆడితే సత్యం మాట్లాడకుండా అబద్ధాలు ఆడుతుంటే మమ్మల్ని క్షమించే. దుఃఖపడుతున్నాం యేసయ్యా, దొంగిలిస్తున్నాం క్షమించేస్తే, దొంగిలిస్తున్నాం క్షమించేయా, అబద్ధం ఆడుతున్నాం క్షమించేసేయా, కోపడుతున్నాం క్షమించేసేయా. దేవా మన్నించు, ప్రేమించలేకపోతున్నాం, క్షమించలేకపోతున్నాం, మన్నించయ్యా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మన్నించు ప్రభువా, సంఘాన్ని మన్నించే. ప్రార్థన ఉపవాసం ఉన్నా విననన్నా యేసయ్యా, ఉపవాసం ఉన్నా వినను, వారి కొరకు వారి మేలు కొరకు ప్రార్థన చేయొద్దన్నావు ప్రభు. యిర్మీయా నాతో ఆ మాట నువ్వు అంటలేదు కానీ ఆయన మేము అన్వయించుకుంటున్నాం. అయ్యో ప్రభువా, నీవు మా యిర్మీయావై మా కోసం కన్నీరు కారుస్తున్న దేవుడు.
యేసయ్య తండ్రి దగ్గర ప్రభా, నీ నామంలో మాకు సహాయం చేయి, కనికరం చూపి కాపాడి, సంఘాన్ని కాపాడు, క్షమాపణ దయచేయి. ఉపవాసాన్ని ప్రార్థన చేసుకునేవాళ్ళని, పశ్చాత్తాపడి విడిచిపెట్టేవాళ్ళని, ఏ సమయం ఇచ్చినప్పుడు సరి చేసుకునేవాళ్ళని ఆయత్తపరచమని, సంఘాన్ని క్షమించమని, పిల్లలను క్షమించమని, రక్తంలో కడగమని, ప్రతి ఒక్కరిని క్షమించి కృప చూపించమని ప్రభువు రక్షకుడును జీవాధిపతి యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.